ఇంకేం వస్తుంది సార్? రూప్ సింగ్ ఫోన్ చేయ, ఫోన్ చేయి.
సార్ ఇక్కడ ఒక్కసారి.
మా వాళ్ళు అందరూ వచ్చినాక తీసుకోవా, అందుకని.
ఒక్క ఒక్క ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి. కట్ అవుతున్నాడు. కొంచెం వెనకాల జరగండి. దా దా దా.
మహారాష్ట్రలోని చందాపూర్ జిల్లా వరోరాకు చెందిన దడ్మల్ జయంత్ అలియాస్ రాకేష్, ఇతను మరియు వెస్ట్ గో వెస్ట్ బెంగాల్ వర్ధమాన్ జిల్లా పాండేశ్వర్కు చెందిన బావుడా గణేష్ అనే ఇద్దరు వ్యక్తులు వీళ్ళు రుద్రారంలో ఇల్లు కిరాయి తీసుకొని ఉంటున్నారు. వీళ్ళు నిన్న నైట్ POLICE వాళ్ళు పెట్రోలింగ్ చేస్తుండగా ఇద్దరు అనుమానాస్పదంగా తిరుగుతూ మా POLICE పెట్రోలింగ్ వెహికల్ని చూసి పరిగెడుతుండగా మా వాళ్ళు అదుపులోకి తీసుకొని విచారించగా వీళ్ళు గత ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మన చిట్కుల్లోని శరత్ డిఫెన్స్ కాలనీలో ఒక ఇంటికి తాళం వేస్తుంటే తాళం పగలగొట్టి నైట్ అఫెన్స్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో ఐదు తులాల బంగారం మరియు ఐదు వేల రూపాయల నగదు దొంగిలించారు. అదేవిధంగా ఒక పదిహేను రోజుల క్రితం ముత్తంగి గ్రామ శివారులోని పెట్రోల్ పంపు దగ్గర ఒక ఇంటికి తాళం వేసిండగా దాన్ని కూడా తాళం పగలగొట్టి దాంట్లో కూడా రెండు తులాల బంగారమును థర్టీ థౌజండ్ క్యాష్ దొంగిలించడం జరిగింది. అదేవిధంగా మరొక ఇంట్లో మూడు ల్యాప్టాప్లు దొంగిలించుకొని పోయినారనే విషయం రాత్రి విచారణలో తెలిసింది. వీరి నుండి ఏడు తులాల బంగారము, తర్వాత ఈ మూడు ల్యాప్టాప్లను రికవర్ చేయడం జరిగింది.
క్యాష్.
క్యాష్ వాళ్ళు ఈ గత నెల రోజులుగా వారి ఖర్చులకి వాడుకోవడం జరిగింది క్యాష్.
ఇంతకుముందు వీళ్ళకి ఏమైనా నేర చరిత్ర ఏమైనా ఉందా?
ఇంతకుముందు SANGAREDdy రూరల్లో ఈ గణేష్ అనే అతను అరెస్ట్ కావడం జరిగింది. గణేష్ అనా సారీ రాకేష్,
రాకేష్ రాకేష్.
ఏ దొంగతనం చేయ.
ఇదే దొంగతనం కేసులోనే నైట్ అఫెండర్గా ఇతను దొరికాడు. అక్కడ కూడా రిమాండ్ కావడం జరిగింది. జైలుకు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ రుద్రారంలో ఉంటూ వీడు మూడు దొంగతనాలు చేయడం జరిగింది.